తెలంగాణ రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కీలకంగా మారింది. మూడు పార్టీలకు అగ్ని పరీక్ష పడుతుంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంపై కన్నేశాయి. దీన్ని చేసుకోవడానికి పోటీ పడుతున్నాయి. ఇప్పటికే ఆయా పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలయ్యాయి.
ఇప్పటికే ఆయా పార్టీలు అభ్యర్థుల ఎంపికలో తలమునకలయ్యాయి. ఆశావాహులు క్షేత్రస్థాయిలో పార్టీ క్యాడర్తో సమావేశాలు నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్ కన్నుమూత వల్ల ఈ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అవసరమైన విషయం తెలిసిందే. ఈ ఏడాది జూన్లో ఆయన తుది శ్వాస విడిచారు. ఈ ఉప ఎన్నికను దృష్టిలో ఉంచుకొని ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులపై కసరత్తు పూర్తి చేస్తుంది. దేనికి సంబంధించిన తేదీలను ఇదివరకే వెల్లడించింది. ఈ పరిస్థితుల మధ్య కనెక్టింగ్ డెమోక్రసీ, టైమ్స్ now ప్రత్యేకంగా సర్వే నిర్వహించాయి. దీని ప్రకారం బీఆర్ఎస్ స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరుస్తోంది. ఈ నియోజకవర్గంలో నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది ఓటర్లు బీఆర్ఎస్ కు అనుకూలంగా ఉన్నారు. కాంగ్రెస్ ముప్పై రెండు పాయింట్ ఏడు, బీజేపీ పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓటర్ల మద్దతు కనిపించింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పది పాయింట్ ఒకటి శాతం తేడా ఉండటం గమనార్హం. దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్ తిరుగులేని మెజార్టీతో ఈ నియోజకవర్గాన్ని సొంతం చేసుకోవచ్చు. నియోజకవర్గం పరిధిలో యువత, మహిళల మద్దతు బీఆర్ఎస్ ఉందని సర్వే వెల్లడించింది. కాంగ్రెస్ తో పోల్చుకుంటే ఇరవై ఏడు పాయింట్ మూడు శాతం మంది పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వయస్సు గల వారు బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు. వీరిలో పన్నెండు పాయింట్ ఒకటి శాతం మహిళా ఓటర్లే, ఎస్సీ నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది, ఎస్టీ నలభై రెండు, బీసీ నలభై మూడు పాయింట్ నాలుగు, మైనారిటీ నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఓటు బ్యాంకు కూడా గులాబీ పార్టీకే జైకొట్టింది. ఆయా సామాజిక వర్గాలకు చెందిన ఓటర్లలో అధికార కాంగ్రెస్ పట్ల తీవ్ర వ్యతిరేకత కనిపించింది. అటు ముఖ్యమంత్రిలో కూడా జూబ్లీహిల్స్ ఓటర్ల ఫస్ట్ చాయిస్ కేసీఆరే. ఆయనకు నలభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది ఓటర్ల మద్దతు లభించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉన్న ఓటర్ల సంఖ్య ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును నలభై ఒకటి పాయింట్ ఐదు మంది ఓటర్లు వ్యతిరేకించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. గ్రూప్ వన్ పరీక్షల అవకతవకలు, ఉద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కొరత వంటి అంశాలు రేవంత్ సర్కార్పై వ్యతిరేకతకు కారణమయ్యాయి. అభ్యర్థిగా ఎవరైతే బాగుంటుందనే అంశంపై డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు శాతం మంది ఓటర్లు మాగంటి గోపీనాథ్ కుటుంబం వైపు మొగ్గు చూపారు. ఆయన కుటుంబానికి చెందిన వాళ్లే పోటీ చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఆయన పనితీరు పట్ల సానుకూలంగా స్పందించారు వారంతా కూడా. మాగంటి గోపీనాథ్ భార్యకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ దిశగా కసరత్తు పూర్తయినట్లు సమాచారం. ఈ ఎన్నిక బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కు సవాల్. పార్టీ ఫిరాయింపులు, కవిత అసమ్మతి వంటి అంతర్గత సమస్యలతో సతమతమవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ లో లభించే భారీ విజయం ఆయనకు ఊరట ఇస్తుందని మెజారిటీ ఓటర్లు అభిప్రాయపడ్డారు.